సో చూడొచ్చు, విద్యార్థులంతా ఒకరొకరుగా వస్తున్నారు, నిరుద్యోగులంతా కూడా. సో tspsc ముందలకి వచ్చే విధంగా సో చూడొచ్చు, భారీ వెహికల్స్ ఆల్రెడీ ఏర్పాటు చేశారు. పోలీస్ కాన్వాయ్స్, అదేవిధంగా పోలీస్ డీసీఎంస్ అన్ని ఏర్పాటు చేశారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్రెడీ అరెస్ట్ చేశారు, లోపల చాలా మంది ఉంటున్నారు. ఇక్కడ నుంచి వచ్చినారు వచ్చినట్టే పిఎస్ తరలిస్తున్నారు. సో చూడొచ్చు, మొత్తం విజువల్స్ అయితే భారీగా చేరుకున్నారు ఇక్కడ.
ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఆ రోజు అన్ని ఇస్తానని హామీ ఇచ్చిండు. ఈరోజు విద్యార్థులు ఈరోజు తలుచుకొని కేసీఆర్ గారిని బొందబెట్టి నిన్ను గెలిపించడం ఎందుకు గెలిపించారు అనేది మీరు గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ బిడ్డ, ఎలక్షన్ మళ్ళీ వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో మా తడక చూపిస్తాం. సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా అన్ని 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 కాడ మా విద్యార్థులే పోటీ చేస్తామని కూడా మీకు స్వచ్ఛందంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఉద్యోగాలను ఎంత అన్యాయం చేస్తున్నారు మీరు. ఎలాంటి ఉద్యోగాలను డిమాండ్ డిమాండ్ కూడా మీరు నెరవేర్చలేరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఎంత ఉద్యమాలు పోరాటం చేసినామో ఆ ఉద్యమాలు నీకోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాము. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా క్యాంపస్లో కూడా నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కడ పడితే ఆడ అక్రమాలను ఎక్కడ పడితే ఆడ అక్రమంగా అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నావు బిడ్డ? ఖబర్దార్. ఈ ఈరోజు మీరు విద్యార్థులతో పెట్టుకుంటే బాగుండదని మేము హెచ్చరిస్తున్నాం. ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ వెంటనే విడుదల చేస్తూ డిఎస్పీ పోస్టులను రద్దు చేయాలని కూడా మీకు డిమాండ్గా చేస్తున్నాము. ఇగో ఈరోజు చూడండి, విద్యార్థులు అప్లై చేసి ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, వాయిదా వేయాలి గ్రూప్ వెంటనే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్, ఖబర్దార్.
సీఎం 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 ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఈ రోజు గ్రూప్లు విద్యార్థులు అప్లై చేసుకుని సంవత్సరంన్నర ఈ రోజు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయలే. రానున్న విద్యార్థులు
ప్రైవసీని కూడా అరికడుతున్నారు ఇక్కడ.
అన్న యాక్చువల్లీ మేము మేము శాంతియుతంగా వచ్చి tspscలో మా మా పోస్టులు పెంచడానికి మా ప్రయత్నంగా మేము చేస్తుంటే ఇలా దిగంగానే మెట్రో దిగంగానే అరెస్ట్ చేసిర్రు. అది ఫస్ట్ ప్రాథమిక హక్కును భంగం కలిగించారు పోలీసు వాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే ఖచ్చితంగా మా డిమాండ్స్కి ఒప్పుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా మా డిమాండ్స్ని పరిష్కరించాల్సిందే. గ్రూప్ వన్ పోస్టులు పెంచాలా, డిఎస్సి వాయిదా వేయాలా, ఈ రెండైతే ప్రధాన డిమాండ్స్. జియో ఫార్టీ సిక్స్ కూడా రద్దు చేయాలా.
మీరు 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 చూస్తున్నట్టయితే ఎవరిది వాళ్ళ ఫోన్లు తీసుకొని చెక్ చేస్తారు.
ఇవన్నీ.
ఇది రైట్ టు ప్రైవసీ అగెనిస్ట్ ఉంది. ఎవరు ఫోన్లు చెక్ చేసే అర్హత ఎవరికి లేదు. కాకపోతే చూడండి, వాళ్ళ బ్యాగులు చెక్ చేస్తున్నారు, ఫోన్లు వాట్సాప్ గ్రూప్లు చెక్ చేస్తున్నారు. అక్కడ అన్నం తింటుంటే కూడా అక్కడ పోయి అడుగుతున్నారు. ఇది ఎక్కడ దౌర్జన్యం పోలీసులది? దీన్ని విద్యార్థుల రాజకీయ పార్టీ ఖండిస్తుంది అని నేను సభాముఖంగా హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ,
జై తెలంగాణ.